ప్రభుత్వంలో పనిచేస్తున్న మహిళలకే భద్రత లేకపోతే సాధారణ మహిళల శాంతి భద్రతల పరిస్థితి ఏమిటని వైసీపీ రాష్ట మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత అన్నారు అంగన్వాడీ మహిళలకు పనిచేయడానికి కావలసిన సౌకర్యాలు కల్పించకుండా పనిచేయడం లేదని వేధిస్తున్నారని అన్నారు మహిళలు స్వేచ్ఛగా బయట తిరిగే పరిస్థితి లేదన్నారు కష్టకాలంలో తన తండ్రి గోవర్ధన్ రెడ్డికి తనకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు కార్యకర్తలు వైఎస్ఆర్సిపి నాయకులు జిల్లా స్థాయిలో నాయకులైతే ఏమి రాష్ట్రం మొత్తం కూడా నాన్నగారికి అండగా నిలిచింది ఎప్పుడూ కూడా మేము వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం మేము వాళ్ళు ఎప్పటికీ రుణపడి ఉంటామని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నానండి ఈరోజు రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించాక ఒక విషయం అర్థమవుతుంది మన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఒక పక్క మన ప్రభుత్వం స్త్రీలని సశక్తురాలుగా చేయాలి స్త్రీలని బయటికి నిర్భయంగా బయటికి తీసుకొని వచ్చి పనిచేసే విధంగా ముందుకు అడుగులేస్తుంటే ఈరోజు మనం చూస్తున్నాం అంగన్వాడీ ఇష్యూ అయితే ఏమిటి మీ ప్రభుత్వంలో మీకు పనిచేసేటువంటి మహిళలకే మీరు పూర్తిగా భద్రత ఇవ్వలేకపోతున్నారు మీరు పూర్తిగా వాళ్ళ డిమాండ్స్ పూర్తి చేయలేకపోతున్నారు అని అంటే ఇది చాలా చాలా సిగ్గుపడాల్సినటువంటి విషయం వాళ్ళు మీకు పని చేస్తున్నారు వాళ్ళు ఏంటి ఏమడుగుతున్నారు మీరు టూ జీ ఫోన్లు ఇచ్చారు మాకు మాకు ఫైవ్ జీ ఫోన్లు ఇస్తే కదా మేము పని చేసుకోగలము మాకు ఇది అదనపు భారం అయిపోతుంది మేము పని సరిగ్గా చెయ్యట్లేదు అంటున్నారు ఇటువంటి పనికి రాని ఫోన్లు ఇచ్చి మమ్మల్ని పని చేయమంటున్నారు మా సొంత ఖర్చులతో మా ఫోన్లతో మీ ఫోన్లతోనే మీరు పనులు చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు అంటే ఆడవాళ్ళు అంగన్వాడీ ఆడవాళ్ళు ముందుకొచ్చి ఇది మాకు జరుగుతున్నటువంటి అన్యాయం అన్న తర్వాత కూడా మీరు దాని మీద ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం ఈరోజు మీకు పనిచేస్తున్న వాళ్ళకే ఈ పరిస్థితి అంటే బయట శాంతి భద్రత సంగతి అయితే మనం చెప్పుకోబడలేదు నిన్న చాలా విషయాలు మాట్లాడుకున్నాం మత్తు పదార్థాలు అయితే విపరీతంగా బయట మనకి దొరికిపోతున్నాయి ఇటువంటి పరిస్థితుల్లో ఆడవాళ్ళ శాంతి భద్రతలకు భంగం కలుగుతున్న విషయం మీద మేము మా మహిళా విభాగము మిమ్మల్ని ఎప్పటికీ ప్రశ్నిస్తూనే ఉంటాం అంత తేలిగ్గా వదిలిపెట్టే సమస్యే లేదు ఎందుకంటే మహిళలు గృహిణులు వాళ్ళు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది అని నమ్మేటువంటి పార్టీలో పనిచేస్తున్నాము జగనన్న ఆడబడుచులు బాగుంటే ఆడబడుచులకి అభివృద్ధి ఉంటే మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుద్ది అని చెప్పి భావించేటువంటి వ్యక్తి అదేవిధంగా ఆడవాళ్ళని మన పార్టీలో కూడా ఎంతో ఎంకరేజ్ చేసేటువంటి వ్యక్తి ఈరోజు చూస్తే ఆడవాళ్ళ గురించి కనీసం పట్టించుకోనటువంటి ఈ ప్రభుత్వాన్ని చూస్తే బాధేస్తుంది నాకు గర్వంగా ఉంది ఈ రోజు నేను రా జగనన్న తరఫున పనిచేస్తున్నాను అని చెప్పుకోవడానికి ఒక మహిళగా మరొకసారి నాకు ఇంత పెద్ద బాధ్యత ఇచ్చి నమ్మి ఇచ్చినటువంటి జగనన్నకి నా నాతోటే నిలబడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు మేమింతే తగ్గించే అమ్ముతాం మా రేటే సెపరేటు శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం ధరను కోసేస్తాం మీకు అమ్మేస్తాం ముప్పై రూపాయలకి పల్లీ కాటన్ సారీ నూట ఇరవై ఐదు రూపాయలకి షిఫాన్ శారీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కీ కాటన్ సారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు పది తొంభై తొమ్మిది ూర్ ఫ్యాన్సీ సారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే మేమింతే తగ్గించే అమ్ముతాం షాపింగ్ మాల్ బిఆర్ సెంటర్ నెల్లూరు